Nellore జిల్లా సంఘం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆర్యవైశ్య సంఘం నాయకులు పొట్టి శ్రీరాములు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన చేసిన సేవలను కొనియాడారు. వర్ధంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. శ్రీరాములు త్యాగం మరువలేనిదని, ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గునుపూడి గిరిబాబు, రాజా, దుగ్గి రామారావు, అనిల్, వెంకటేశ్వర్లు, రాము తదితరులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములకి, అమరజీవి పొట్టి శ్రీరాములకి జోహార్ జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు జోహార్
జోహార్ జోహార్ శ్రీ పొట్టి శ్రీరాములు గారికి.
73వ వర్ధంతి సందర్భంగా సంఘం మండల కార్యాలయంలో ఆర్యవైశ్యులందరూ పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పించారు. ముఖ్యమంత్రి గారు దీనిని ఈ అమరజీవి వర్ధంతి ఈ కార్యక్రమానికి గవర్నమెంట్గా తరపున చేసినందుకు, అధికారికంగా ప్రకటించినందుకు ధన్యవాదములు.